Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్లో ఈరోజు పాలకూరతో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేయబోతున్నాను. పప్పు, సాంబారు, రసం వాడే ప్లేస్లో మనం ఈ పాలకూరతో కనుక ఇలా చేసినట్లయితే ఆకుకూర తిననని పిల్లలు పేచీ పెడతారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ఇక్కడ ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసుకొని వాటర్లో ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకోండి ఆకుకూరని. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆకుకూర కట్ చేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకోండి. దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నూనె వేడైన తర్వాత దానిలో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఈ రెండు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేయించండి. మినప్పప్పు శనగపప్పు వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న పాలకూరని దీనిలో వేసేసుకోండి. పాలకూర పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఆకుకూరకి ఎప్పుడైనా కానీ మూత పెట్టకూడదు. మూత పెడితే కలర్ మారిపోద్ది. అందువల్ల మూత పెట్టకుండానే మనం 2 నిమిషాలు వేయించుకున్నట్లయితే దగ్గరికి అయిపోద్ది. అలానే మరీ దగ్గరికి వేయించేయకండి. చూడండి, ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసుకోండి. మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో 1 కప్పు పచ్చి కొబ్బరి తీసుకొని వేసుకోండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో పావు కప్పు వరకు వాటర్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని పేస్ట్లా తయారు చేసుకోండి. కొబ్బరి నలిగిందో లేదో ఒకసారి చూడండి. నలిగిన తర్వాత 1 కప్పు పెరుగు తీసుకోండి. 250 ml పెరుగు తీసుకోండి. అదే కప్పులో పావు కప్పు వరకు నీళ్లు వేసుకొని అదే మిక్సీ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పలచగా బ్యాటర్ ఇలా ఉంటుంది. మిక్సీ గిన్నె ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అదే బౌల్లో వేసేసుకోండి. మరీ చిక్కగా ఉండాలని ఏమి ఉండదు. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మనకి మజ్జిగలాగా కాకుండా అలానే గట్టిగా పెరుగులా కాకుండా ఇలా ఉండాలి. ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసుకొని బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఆవాలు కొంచెం చిట్పట్ట అన్న తర్వాత కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పెరుగు మిశ్రమంలో వేసేసుకోండి.
చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని చల్లారే పని ఉండదు, వేడిగా కూడా వేసేసుకోవచ్చు. కొబ్బరి వేయడం వల్ల అసలు పాలకూర వాసన అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి నేను పెట్టిన పేరైతే పాలకూర కొబ్బరి మజ్జిగ పులుసు. మీకు ఏదైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆకుకూర ఇష్టం లేని వాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకున్నట్లయితే ఆకుకూర వద్దనకుండా తింటారు. ఇప్పుడు సర్వ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ మజ్జిగ పులుసును వేసుకున్నట్లయితే చూడండి, ఒక ముద్ద తినాలనుకున్నాను దీంతో, కానీ మొత్తం అన్నం అంతా కూడా దీంతోనే తినేసాను, పక్క కూర పచ్చడి కూడా పట్టించుకోకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.